నమస్తే మేడం, గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పి కార్యక్రమం చేసిన మాజీ ఎమ్మెల్యే kethireddy సడన్గా వచ్చి amaravati మీద పడ్డాడండి. మరి ఆయన మాట్లాడుతూ అమరావతికి వచ్చేది క్వాంటమ్ వ్యాలీ కాదు, అమరావతికి వచ్చేది ఆక్వా వ్యాలీ. మేము అధికారంలోకి రాగానే amaravati అంతా మునిగిపోయి ఉంటుంది కాబట్టి అక్కడ చేప పిల్లలేసి పెంచి దా చేపల చెరువులాగా ఉపయోగించుకుంటామని చెప్పేసి ఈరోజు మాట్లాడడం జరిగింది. సో ధర్మవరం మాజీ ఎమ్మెల్యే kethireddy గారు మాట్లాడినటువంటి మాటలకి, amaravati గురించి ఆయన కూసిన కూతలకి amaravati మహిళగా మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారండి?
ఏంట్రా kethireddy, amaravati క్వాంటమ్ వ్యాలీ కాదు, ఆక్వా వ్యాలీ, అమరావతిలో చేప పిల్లల్ని వదులుతాం మేము వస్తే అంటావా? ఒకసారి నీకు దమ్ము ధైర్యం ఉంటే రారా ఇక్కడికి. నిన్ను కూడా చేపలతో పాటు ముక్కలు ముక్కలుగా కోసి కూరలో తీసుకెళ్ళి కూరలాగా వండి తీసుకెళ్ళి మీరు పెట్టిన ఫిష్ ఆంధ్ర మటన్ ఆంధ్ర ఉన్నాయి కదా ఆ షాపులో నమ్మేస్తాను. నిజంగా నీకు ధైర్యం ఉంటే ఇక్కడికి రా. హలో గుడ్ మార్నింగ్ స్టార్, ఛానళ్ళకి వచ్చినట్టున్నారు. వాస్తవంగా నేను గుడ్ మార్నింగ్ స్టార్ కాదండి, కబ్జా కింగ్. పొద్దున్నే లేచి morning star morning early morning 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 walk అని చెప్పి జనాలు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఏదో బాగోగులు కనుక్కునే ప్రజాప్రతినిధిలాగా నటిస్తూ ఆ తర్వాత ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో చూసుకొని ఖాళీ ప్రదేశాలు, కుంటలు, చెరువులు, లేదంటే ఇళ్ళు, ఈయన కబ్జా చేయడానికి అవసరమైనటువంటి బిల్డింగ్స్ ఎక్కడున్నాయో చూసుకొని తర్వాత వాళ్ళ వాళ్ళని పంపించి ఆ తర్వాత వాటిని కబ్జా చేసేయటం, లేపేయడం, ఇది ఈయన నిర్వాహకం గత ఐదు సంవత్సరాలు చేసింది. అందుకే ఈయనకి కబ్జా కింగ్ అని చెప్పి పేరు పెట్టింది. ఆ విషయం ప్రజలకు తెలిసి తర్వాత తిప్పి ఇంట్లో ఇంట్లో కూర్చోబెట్టారు. ఇకపోతే kethireddy, నీకు amaravati గురించి మాట్లాడే అర్హత ఆ అర్హత లేనటువంటి వ్యక్తులయ్యా మీరు వైసీపీ వాళ్ళు. ఎందుకంటే ఆక్వా వ్యాలీ మీకు ఈ ఫిష్ ఆంధ్ర అని చెప్పి మీ నాయకుడు గతంలో విదేశీ టూర్లు చేసి ఇక్కడ ఈ రాష్ట్రానికి ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా విలాసంగా విలాసవంతమైన జీవితాలు గడిపి విదేశీ టూర్లకు అని చెప్పి రాష్ట్రాన్ని పెట్టుబడుల కోసం అని చెప్పి రాష్ట్ర ఖజానాకి గుండు కొట్టి ఈయన సొంత టూర్లు ఫ్యామిలీ టూర్లు చేసి వచ్చి ఇక్కడ ఈ రాష్ట్రంలో మీ నాయకుడు మీరు చేసిన నిర్వాహకం ఏంది అంటే ఫిష్ ఆంధ్ర లేదంటే మటన్ ఆంధ్ర, ఈ షాపులు తప్ప ఇంకేం చేయలేదు. ఇకపోతే amaravati ఏంటి ఆక్వా వ్యాలీ కాదు, సారీ క్వాంటమ్ వ్యాలీ కాదు, ఆక్వా వ్యాలీ. ఒరే దిక్కుమాల దరిద్రులారా, చూడండి రా, ఇప్పుడు చూడండి, గత ఏడు రోజులుగా బంగాళాఖాతంలో అల్పపీడనం ఉంది అని చెప్పి తుఫాన్లు వర్షాలు కంటిన్యూస్గా పడుతున్నటువంటి సమయంలో ఇక్కడ ఇక్కడే కాదు రాష్ట్రం అంతటా కూడా వర్షాలు పడుతుంటే మీ కళ్ళేమైనా దొబ్బినాయా? మాట్లాడితే amaravati మునిగిపోయింది, అమరావతిలో గ్రాఫిక్స్, అమరావతిలో రైతులు లేరు, లేదంటే amaravati కన్స్ట్రక్షన్స్ పనికిరాదని కళ్ళు పోయిన మాటలు చెప్తారు. కనపడుతున్న బిల్డింగ్స్ మీ కళ్ళు ఏమైనా పోయినాయా? ఇంకా ఇంకేమైనా మీ భాషలో చెప్పాలా నేను? కాకపోతే అక్కడ చూసుకుంటే సిఆర్డిఏ బిల్డింగ్, ఇటు చూసుకుంటే హైకోర్టు, ఎమ్మెల్సీ భవనాలు, ఎమ్మెల్యే భవనాలు, సీడీ యాక్సెస్ రోడ్డు, కాళ్ళు కనీసం నా పాదాన్ని కూడా టచ్ చేయలేదురా దిక్కుమాల దుర్మార్గుడా. నీళ్లు మీరు మీరు చెబుతున్నటువంటి పెద్ద పెద్ద మహానగరాల్లో కార్లు కూడా మునిగిపోయినాయి. కళ్ళు ఏమన్నా ఉంటే, చెవులు ఉంటే, చదువేమన్నా ఏడ్ చేస్తే మీ మొహాలకి చదువుకోండి న్యూస్ పేపర్లను అట్లీస్ట్. కళ్ళు ఏమన్నా ఉంటే టీవీలో చూసి నేర్చుకోండి కనీస విజ్ఞానాన్ని. అంతేగాని పద్దుగూకలు amaravati పడి amaravati మీద పడి ఏడవటం దీంతోనే సరిపోయింది మీ బ మీ బతుకంతా గత ఐదు సంవత్సరాల పాటు.
ఇంకా చెప్పుకోవాలంటే five percent ten percent complete చేయటం చేతగాని మీ నాయకుడు ఆ రోజు కనుక ఈ రాష్ట్రాన్ని నాశనం చేయకుండా ఇప్పుడు ఇంకోలాగుండేది. అయినా కూడా ఈ సంవత్సరం కాలంలో అమరావతి వైభోగం ఒక్కసారి చూడండి వచ్చి ఇక్కడికి వచ్చి. అంటే మీకు అమరావతిలో అడుగుపెట్టే అర్హత ఎలాగూ లేదు. అమరావతిలో అడుగు పెడితే చెప్పు తీసుకొని కొడతారు అమరావతి రైతులు. ఈ భయం మీకు బాగానే ఉంది కాబట్టి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇకపోతే నీ నా నాలుక కొంచెం దురదెక్కినట్టుందండి ఈ మధ్య, అందరూ వాగుతున్నారు కదా, నేను కూడా ఏదో ఒకటి వాగేద్దామని చెప్పి వచ్చి వచ్చి అమరావతి మీద పడ్డాడు. ఒరే ఒరే నువ్వు పడి పడి అమరావతి మీద ఎందుకు పడతావురా బాబు? గతంలో అమరావతి మహిళలంటే ఏంటో చేసి చూపించే ఉద్యమం ఐదు సంవత్సరాల పాటు. పదహారు వందల ముప్పై ఒకటి is equal పదకొండు గుర్తుంచుకో, అది మీ బతుకులు. మాతో పెట్టుకుంటే అలా ఉంటుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ నువ్వు అమరావతి మీద విషం చిమ్మి దేవతల రాజధాని అయినటువంటి అమరావతి జోలికి వచ్చి అబాసు పాలయ్యి జైల్లో చెప్పకూడదు. పదహారు రోజులు పద్నాలుగు రోజుల పాటు తినొచ్చిన వాళ్ళు ఉన్నారు. సిగ్గు తెచ్చుకొని బతకండి. అంతేగాని ఏ కాడికి అమరావతి అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక కడుపు మంటతో ఇష్టారాజ్యంగా మాట్లాడతావు అంటే ప్రజలేం చూస్తూ ఊరుకోరు. మీ కళ్ళబొల్లి అబద్ధాలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. అన్నిటికి మించి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న వీళ్ళంతా కూడా, పవన్ అన్న కలిసి వీళ్ళు వాళ్ళ సొంత ఫ్యామిలీకి కూడా టైం స్పెండ్ చేయకుండా రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో ఉన్న యువతని నిరుద్యోగిత శాతాన్ని తగ్గించడం కోసం విదేశీ పెట్టుబడులు ఆకర్షించి ఇక్కడ ఇన్వెస్టర్స్ని పట్టుకొచ్చి ఇక్కడ ఉద్యోగ నిరుద్యోగ నిరుద్యోగిత శాతాన్ని తగ్గించి ఉద్యోగ కల్పనే ధ్యేయంగా వాళ్ళు పనిచేస్తున్నారు. రా దిక్కుమాల దరిద్రులారా, మీకేం తెలుస్తుందిరా? మాట్లాడితే మటన్ షాపులు, ఫిష్ షాపులు. అయ్యా నేను రొయ్యల చెరువులు, చేపల చెరువులు చేసే రైతన్నలకు నాదొక విజ్ఞప్తి, మనవి కూడాను. పాప ఈ వైసీపీ వాళ్ళకి ఏ పని పాట లేకుండా ఉన్నట్టుంది. మీ చేపల చెరువుల్లో, రొయ్యల చెరువుల్లో ఏదైనా మేత మో మేత తీసుకొచ్చి వేయడానికి, ఫిష్ని రొయ్యల్ని పట్టడానికి వీళ్ళు ఖాళీగా ఉన్నారు. వీళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డితో సహా. మీకు కావలిస్తే వీళ్ళు కూలీగా పెట్టుకొని కాస్త కూలన్నళ్ళ మొహాన్ని తగలేయండి, అప్పుడన్నా వీళ్ళ నోళ్ళు మూతలు పడతాయి. ఒరే kethireddy, గతంలో ఐదు సంవత్సరాల పాటు మీరు పరిపాలించి ఒక్కటంటే ఒక్క కోటి విదేశీ పెట్టుబడి తెచ్చిన పాపాన్ని పోకపోగా ఇంకా నువ్వు అమరావతిలో చేపలు పడతాను లేదంటే చేప పిల్లల్ని వేస్తావని చెప్తున్నావు కదా. నీకు ధైర్యం ఉంటే అమరావతి ప్రాంతానికి రా. ఇక్కడ నువ్వు చేపలు పడతానన్నావు కదా, ఇక్కడ నువ్వు రా. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారనేది నేను చూపిస్తా. నీకు ఇక్కడికి వచ్చే ధైర్యం ఉంటే నువ్వు ఇక్కడికి వచ్చి అదే మాట ఇక్కడ మాట్లాడు. అవును అమరావతి మునిగిపోయింది, నీళ్లు ఉన్నాయని. ఇంకా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షల కోట్ల పెట్టుబడిని తీసుకొస్తున్నారు ఈ ఈ సంవత్సరం కాలంలో. మీ మొహాలకి విదేశీ పెట్టుబడులు కాదు కదా, విదేశీ విదేశీయులతో కానీ విదేశీ సంస్థలతో కానీ మంచి సంబంధాన్ని కంటిన్యూ వాళ్ళతో సంబంధ సత్సంబంధాలు కలిగి ఉండటం కూడా మీకు చేత కాదు. అలాంటిది మీకేం తెలుస్తుంది రాష్ట్రానికి విదేశీ పెట్టుబడులు తీసుకురావటం, యువతకు ఉద్యోగ కల్పన కల్పన చేయటం, లేదంటే తెచ్చిన ఆ విదేశీ పెట్టుబడుల్ని ఎలాగా మన అనుకూలంగా రాష్ట్రానికి అభివృద్ధి దిశగా మలుచుకోవాలనేది మీకేం చేత అవుతుందిరా? మీకు తెలిసిందల్లా దాచుకోవటం, దోచుకోవటం. ఇంకొక మాట, చిన్న మాట, ఫిష్ ఆంధ్ర పెట్టారు కదా మా వీళ్ళు గతంలో వీళ్ళు తినడానికి, దోచుకోవడానికి, ఆ దోచుకున్న డబ్బును దాచుకోవడానికి, ఒకడేమో జైల్లో కూర్చున్న వాడికి ఏదో ఏసీలు కావాలి, కమోడ్లు, వెస్ట్రన్ కమోడ్లు కావాలి, న్యూస్ పేపర్స్ కావాలి, వాకింగ్ షూస్ కావాలి, మూడు పూట్ల బయట నుండి రెస్టారెంట్ ఫుడ్లు కావాలని అడుగుతాడు. ఇంకొకడు వచ్చేసి ఇంకొకటి వాగుతాడు. ఏ గతంలో మీరు అన్నారుగా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు దోమలు కొడుతున్నాయి, ఆయనకి ఆ చర్మ సమస్యలు ఉన్నాయనని డాక్టర్స్ ప్రూవ్ చేసిన, డాక్టర్స్ సజెస్ట్ చేశారు. చేసినా కూడా మీరు అన్నారుగా దోమలు కొట్టుతాయా కుట్టకపోతే ఉన్న రంభా వరసు వస్తారని. మిథున్ రెడ్డి గురించి అండి నేను మాట్లాడుతుంది. ఏ ఆయన అక్కడ ఇప్పుడు చేసిన నిర్వాహకానికి రాష్ట్రంలోనే ఆయన చేసినటువంటి లిక్కర్ స్కామ్ అనేది గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎక్స్ మా మన సీఎం గారు ఉమ్మడి రాష్ట్రానికి ఆయన అన్నారు, ఇది చాలా చిన్నది ఆంధ్రాలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్తో కంపేర్ చేసుకుంటేనని చెప్పి మాట్లాడారు. అంత పెద్ద స్కామ్ను చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన మీకు ఇంకా మళ్ళీ అవసరాలు కల్పించారా? ఇంకా నయం పబ్బులు క్లబ్బులు అవి కూడా ఏర్పాటు చేయమని అడగల, ఇంకా నయం. అంటే వీళ్ళు రాష్ట్రాన్ని, రాష్ట్రం యొక్క ఖజానాన్ని వీళ్ళ అవసరాలకి ఏ విధంగా వాడుకున్నారనడానికి ఇది ఒక ఉదాహరణ. ఇంకా చో ఇంకా చెప్పాలంటే వీళ్ళు ఇప్పుడు జైల్లో ఉండి కూడా రాజభోగాలు అనుభవించడానికి ప్రయత్నిస్తున్నారు. వీళ్ళు జైల్లో న్యాయ న్యాయమూర్తుల మీద, న్యా న్యాయ దేవతల మీద కూడా వీళ్ళు కామెంట్లు చేసినట్టు దిక్కుమాలిన దుర్మార్గులండి. ఇలాంటి దుర్మార్గులు రాష్ట్రంలో ఉంటే రాష్ట్రానికే చేటు. కాబట్టి మేమైతే గౌరవ జడ్జి వారికి విన్నవించుకుంటున్నాము, ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గులు, రాష్ట్రానికి చేటు చేసే దుర్మార్గులు, రాష్ట్ర యువత భవిష్యత్తు నాశనం చేసిన దుర్మార్గులు, రాష్ట్ర ఖజానాన్ని గండి గండి కొట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అధపతాళాన్ని తొక్కే దుర్మార్గులకి తగినటువంటి శిక్షలు వేసి మా రాష్ట్రాన్ని కాపాడ వాళ్ళ బారి నుండి కాపాడవలసిందిగా నేను కోరుకుంటున్నాను.